ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఈ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు 3 హార్ట్ సింబల్ని తీసుకువచ్చానమ్మా. వాటి మీద 3 నెంబర్స్ ఉన్నాయి కదా. నువ్వు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అని అనుకుంటున్నావో వారిని మనసులో తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే అనుకో తల్లి. నీవు ఎవరి కోసం ఏ నెంబరు కోరుకున్నావో అనే విషయాన్ని గుర్తుంచుకో అమ్మా అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబరు మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారి పేరుని వారిని మనసులో తలుచుకోండి. అలాగే బాబా గారిని కూడా తలుచుకోండి. అయితే సందేశం ఏమిటో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని అయితే రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఇంకా సందేశం ఏమిటో తెలుసుకుందామండి. మీ మనసులో ఉన్న వ్యక్తి అయితే మీరైతే కష్టపడే మనస్తత్వం అని, మీరు చాలా మంచివారు అని అయితే వారు అనుకుంటున్నారండి. మీరు మీ గురించే ఎక్కువగా సమయాన్ని కేటాయించుకుంటూ ఉంటారని, మీ గురించే ఉపయోగించుకుంటూ ఉంటారని, ఇంకేమైనా సమయం మిగిలితే మిగిలిన వారికి కేటాయిస్తారు. ఎక్కువ శాతం మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకుంటారు. ఒక్కొక్కసారి మీలో ఉన్న ఈ విషయాలు మీ ఇష్టమైన వ్యక్తికి చాలా మంచిగా అనిపిస్తాయి. ఒక్కసారి మీరు గర్వం ఉన్న వ్యక్తిలా అనిపిస్తారు. మీ గురించి ఆలోచించుకుంటూ ఉంటారని, మీది మంచి మనసు అని, మీది కష్టపడే తత్వం అని, మీ మంచి మనసు వారికి ఎంతగానో నచ్చుతుంది. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
అలాగే ఏ విషయంలోనైనా సరే, ఎందులోనైనా సరే ప్రతిదానిలోనూ నేనే ఉండాలి, నేనే మాట్లాడాలి, నేను ఏదైతే సరే అన్నానో అందరూ కూడా దానినే సరే అనాలి అని మీరు అనుకుంటారు. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే అందరూ కూడా దానిని తప్పుగా అనుకోవాలి అనుకుంటారు. చాలా కష్టపడుతున్నారు కానీ ఒక బౌండరీని మీరు గీసుకున్నారు. ఇటువంటి నియమాలన్నీ కూడా మీరు పెట్టుకున్నారు. మీరు లైఫ్లో ఎవరికైతే ఎక్కువగా విలువిస్తారో వారితోనే ఎక్కువగా మాట్లాడతారు, వారితోనే మీ పర్సనల్ విషయాలన్నీ పంచుకుంటారు, వారితోనే స్నేహం చేస్తారు. మీరు ఇటువంటి వారని వారు అనుకుంటున్నారు. అయితే మీతో కష్టమే కదా అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి మీరు ఏమీ అర్థం కారు. ఒక్కొక్కసారి మీరు వారికి చాలా మంచిగా అనిపిస్తారు, చాలా గర్వంగా అనిపిస్తారు, ఒక్కొక్కసారి చాలా అమాయకత్వంగా కనిపిస్తారు. మీరైతే ఒకే ఆలోచన మీద ఉండలేకపోతున్నారు. మేల్ అయినా ఫీమేల్ అయినా boy friend girl friend relation అనేది ఇక్కడ కనిపిస్తుంది. మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారు. అది అట్రాక్షన్ అయి ఉండొచ్చు, ఇంకేమైనా అయి ఉండొచ్చు. మీ నేచర్ అనేది వారికి ఒక్కొక్కసారి చాలా బాగా నచ్చుతుంది, ఒక్కొక్కసారి వారికి కోపం వస్తుంది, ఒక్కొక్కసారి వారికి అనిపిస్తుంది నేను సరైన వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానించలేదేమోనని. ఇలా రకరకాలుగా అనుకుంటున్నారు. వారైతే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, కానీ కొన్ని కొన్ని విషయాలు ఆ వ్యక్తికి నచ్చటం లేదు. వారైతే కోరుకుంటున్నారు నాకు నచ్చినట్లుగా ఉంటే బాగుండు అని. అలాగే పేరెంట్స్కి పెద్దవాళ్ళకి విలువ ఇస్తే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. ఎందుకంటే మీకు తెలిసి తెలియనితనం వలన మీరు పెద్దల మాట కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నారు. మీకు అంతా తెలుసు అని అనుకుంటున్నారు. ఎవరి మాట కూడా మీరు కొంచెం లెక్క చేయటం లేదు, కేర్ తీసుకోవటం లేదు. ఆ విషయంలో మీరు కొంచెం కేర్ తీసుకుని పెద్దవాళ్ళ మాట వింటే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. మిగతా విషయాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి అని, ప్రతి విషయంలో కూడా మీరు చాలా మంచిగా ఉంటున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. రెండవ నెంబరు మీరు ఎవరినైతే మనసులో అనుకుంటూ తాకారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. ఆ వ్యక్తి అయితే ప్రస్తుతానికి మీతో మాట్లాడటం లేదు. మీ ఇద్దరి మధ్య చిన్న విభేదాలు అనేవి వచ్చాయి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి రావటం వలన, మీకు ఇష్టమైన పర్సన్ ఆ వ్యక్తి మాటలు వినటం వలన మిమ్మల్ని దూరం అయితే పెట్టారు. మీరు ఆ వ్యక్తిని ఎంతో ఇష్టపడి ప్రేమించారు, చాలా ఇష్టపడ్డారు. ఆ వ్యక్తి ముందులో అయితే మిమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. కానీ ఎప్పుడైతే మూడో వ్యక్తి ఎంట్రీ జరిగిందో అప్పటి నుంచి ఆ వ్యక్తిలో మార్పులు అనేవి వచ్చాయి. ఆ మూడో వ్యక్తి మీ మీద చెడుగా చెప్పడం వలన ఆ వ్యక్తి మెల్లిమెల్లిగా మీ మీద ద్వేషం పెంచుకుని మీ నుండి అయితే దూరం అయిపోయారు. ఇప్పుడు పూర్తిగా అయితే మీ మీద చెడు అభిప్రాయంతో ఉన్నారు. మీరైతే చాలా బాధపడుతున్నారు. ఆ వ్యక్తిలో మంచి మార్పు ఎప్పుడు వస్తుందా, మళ్ళీ మేమిద్దరం ఎప్పుడు కలుస్తామా, ఎప్పుడు మునుపట్లా సంతోషంగా ఉంటామా అని అయితే మీరు ఎంతగానో 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు కదండి. ఆ వ్యక్తిలో అయితే తప్పకుండా మార్పు వస్తుంది. ఎందుకంటే ఇది తన మనసులో పుట్టింది కాదు, మూడో వ్యక్తి వల్ల ఇదంతా జరిగింది కాబట్టి తన తప్పు తను ఎప్పటికైనా తెలుసుకుంటారు. ఎవరి ద్వారా అయినా సరే తను చేసిన తప్పేమిటో తను తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. ఆ వ్యక్తికి ఒక సందేశ రూపంలో కానీ ఒక వ్యక్తి రూపంలో కానీ ఆ వ్యక్తికి చేరేలా చేసి తన మనసులో మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఎంత ఇష్టపడ్డావో, నువ్వు ఎంత ప్రేమను చూపించావో ఆ విలువలను అతను తెలుసుకునేలా నేను చేస్తాను. తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తాడు తల్లి. నువ్వు అప్పటి వరకు నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ ఎవరి గురించి అయితే అనుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. మీ భర్త అయితే మిమ్మల్ని అసలు అర్థం చేసుకోవటం లేదు కదండి. కలిసి ఉంటున్నారన్న మాటే కానీ ఇద్దరి మధ్య కొంచెం కూడా ప్రేమానురాగాలు లేవు అని మీరు ఎంతో బాధపడుతున్నారు. ఆ వ్యక్తి మనసులో అయితే ప్రేమ అనేది ఉంది, కానీ వారి తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మిమ్మల్నే కాకుండా మీ పిల్లల్ని కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. రేపన్న రోజు ఏమిటి, పిల్లల భవిష్యత్తు ఏమిటి అనే ఆలోచన లేకుండా తాగుడికి వ్యసనంగా బానిసైపోయి మిమ్మల్ని మీ పిల్లల్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు కదండి. అందువల్ల మీరు ఎంతో బాధపడుతున్నారు. పెళ్లి చేసుకున్నానన్న మాటే కానీ నా జీవితంలో సంతోషం లేదు అని అయితే మీరు బాబా గారిని ఎంతగానో వేడుకుంటున్నారు. ఆ వ్యక్తిలో ఎప్పుడు మార్పు వస్తుందా అని అయితే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆ వ్యక్తి అయితే మీ మీద ప్రేమ ఉంది, కానీ మిమ్మల్ని నిర్లక్ష్యం చేయటం వలన మీరు చాలా నరకాన్ని చూస్తున్నారు. మీరు ఎంత చెప్తున్నా సరే ఆ వ్యక్తిలో మార్పు అనేది రావటం లేదు. మీ భర్త అయితే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, ఆఖరికి చేయి చేసుకున్నారు కూడా. ఏం చెయ్యాలో తెలియక మీరు ఎంతగానో బాధపడ్డారు. కన్న తల్లిదండ్రులకు చెప్పుకుంటే లోకువా అని మీరైతే చాలా బాధపడ్డారు. మీ భర్త మనసులో చెడుగా విషాన్ని నింపడం వలన, అది కేవలం తల్లిదండ్రులు నింపడం వలన, తల్లిదండ్రులు చెప్పుడు మాటలు విని మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. పిల్లల్ని కూడా నిర్లక్ష్యం చేయడం వలన ఆ వ్యక్తి అయితే పూర్తిగా ఇప్పుడు వారి తల్లిదండ్రుల మాయలో పడిపోయారు. ఇక్కడ తప్పంటూ ఎవరిది అంటే తల్లిదండ్రులతో మాత్రమే. ఎందుకంటే కొడుకుకి వివాహం చేసిన తర్వాత భార్య పిల్లలు తర్వాతే తల్లిదండ్రులు. అది తెలుసుకోకుండా మమ్మల్ని బాగా చూసుకోవాలి, నా కొడుకు ప్రేమ నాకే సొంతం అని తల్లి ఎప్పటికీ కూడా నేను చెప్పిన మాటే వినాలి అని తండ్రి వారిద్దరూ కూడా కొడుకుని గుప్పెట్లో పెట్టుకున్నారమ్మా. అందువల్లే నువ్వు ఇంత క్షోభని అనుభవిస్తున్నావు. భర్త ప్రేమ పొందలేక ఎంతో బాధపడుతున్నావు. నువ్వు ఏమాత్రమూ బాధపడకు, నీ బాధను నేను చూస్తున్నాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. చూస్తమే కాదు, మన బాబాగారు తప్పకుండా మీ బాధని తొలగిస్తారు. మీరు ఏమాత్రమూ బాధపడకుండా ధైర్యంగా ఉండండి. బాబాగారు తప్పకుండా మీ భర్తలో మంచి మార్పు వచ్చేలా చేస్తారు. తనే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు వచ్చేలా చేస్తారు. మీరు సహనంతో ఉండండి, అంతా మంచి జరుగుతుంది అని అయితే ఈరోజు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.